ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకించి పూజించాలి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మీ ఆస్తిపాస్తులు పెరుగుతాయి. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున చాలా శక్తివంతమైన, కోరిన కోర్కెలు ప్రసాదించే లక్ష్మీ పూజను చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పును గమనిస్తారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. బ్రహ్మముహూర్తంలో లక్ష్మీ పూజను చేయలేనివారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకుని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీ పూజను చేసుకోవాలి. శుక్రవారం ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళుప్పుని వేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసుకోండి. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజగది ముందు ఒక అష్టదళ ముగ్గును వేసి లక్ష్మీ పూజను ప్రారంభించండి. ముందుగా లక్ష్మీదేవి పటాన్ని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి శుక్రవారం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించండి. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి చిత్రపటానికి ఐదు గులాబీ పూలను పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఇలా కోరుకున్న మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ విధంగా అమ్మవారి పట్టాన్ని అలంకరించుకుని ముందుగా గణపతి పూజను చేయాలి. కాబట్టి ఒక పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలను సమర్పించండి. మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలను పొందాలంటే గణపతి పూజ చేసి తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి.
శుక్రవారం చేసే లక్ష్మీ పూజలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. మొదటి దీపం లక్ష్మీదేవి అంకితం, ఇక రెండవ దీపం విష్ణు దేవునికి అంకితం. కాబట్టి శుక్రవారం ఇలా పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. మరీ ముఖ్యంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఇంట్లో డబ్బు కష్టాలు తొలగిపోతాయి. మీ కుటుంబానికి సిరిసంపదలు కలుగుతాయి. ప్రమిదలో ఐదు వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇక లక్ష్మీ పూజలో నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాలను నివేదించండి. అయితే విశేషంగా లక్ష్మీ పూజలో ఐదు తమలపాకులను లక్ష్మీదేవికి సమర్పించండి. ఎందుకంటే తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఒక ఐదు తమలపాకులను తీసుకుని తమలపాకులపైన పదకొండు రూపాయి నాణాలు పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి నాణాలు తీసి మీ బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా పూజ చేసే సమయంలో శ్రీ సూక్తాన్ని పఠించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శ్రీ సూక్తం చదవలేని వారు ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి జపించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజున కనకధార స్తోత్రం పాటించడం వల్ల అపారమైన సంపదలు చేకూరుతాయి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు శుక్రవారం పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా రెండు ఎండు ఖర్జూరాలను నివేదించండి. చివరగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. పూజలో పెట్టిన తమలపాకులను తీసి ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇంటికున్న నరదృష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి ముందు రెండు మట్టి దీపాలు వెలిగించండి. సాయంత్రం వెలిగించే ఈ దీపాల వల్ల లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఇలా శుక్రవారం పూజ చేసిన తరువాత ఒక గాజు గిన్నెలో కొంచెం రాళ్ల ఉప్పు, అలాగే నాలుగు లవంగాలను వేసి మీ ఇంటి ఈశాన్యంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటి సంపద అంత పెరుగుతుంది. శుక్రవారం ఇంట్లో పూజ చేసేవాళ్లు పసుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. అలాగే శుక్రవారం నాడు రాత్రి నిద్రపోయే ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి.
మీ ఇంటికి బాగా అదృష్టం కలిసొస్తుంది. కుటుంబ సభ్యులందరూ సుఖసంతోషాలతో జీవిస్తారు. లక్ష్మీదేవి తులసి మొక్కలో కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తులసిని ఖచ్చితంగా పూజించాలి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. వెన్న అంటే లక్ష్మీప్రదం. కాబట్టి శుక్రవారం రోజున పొరపాటున కూడా వెన్నను కరిగించకూడదు. అలాగే శుక్రవారం రోజున పొరపాటున కూడా నలుపు రంగు బట్టలను వేసుకోరాదు. దీనివల్ల ఏలినాటి శనిదోషాలు ఏర్పడతాయి. అలాగే శుక్రవారం మాంసాహారం తినకూడదు. అలాగే శుక్రవారం రోజున ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే శుక్రవారం రోజుల్లో మగవారు క్షవరం చేయించుకోకూడదు. గోర్లు కత్తిరించడం చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే